అమరావతి రైతుల సంచలన నిర్ణయం, ఉద్యమాన్ని విరమిస్తున్నట్టు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రైతులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. అమరావతి పరిరక్షణే లక్ష్యంగా చేపట్టిన ఉద్యమానికి రైతులు ముగింపు పలికారు. కూటమి గెలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందని ప్రకటించడంతో అమరావతి రైతులు హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు నేతృత్వంలో అమరావతికి మళ్లీ పూర్వవైభవం వస్తుందని, అందుకే తమ నిరసనలు విరమిస్తున్నట్టు అమరావతి జేఏసీ ప్రకటించింది. అలాగే అమరావతి గ్రామాల్లో నిరసన దీక్షల కోసం ఏర్పాటు చేసిన శిబిరాలను కూడా తొలగించనున్నారు. ఈ నెల 4న ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే ఉద్యమాన్ని నిలిపివేయాలని జేఏసీ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల ప్రకటన చేయడంతో అమరావతి ప్రాంత రైతులు ఉద్యమాన్ని ప్రారంభించారు. 2019 డిసెంబర్ 17న అసెంబ్లీలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మూడు రాజధానుల నిర్ణయాన్ని ప్రకటించడంతో నిరసనలు మొదలుపెట్టారు. వెలగపూడి గ్రామంలో ముందుగా రైతు దీక్షా శిబిరం ప్రారంభమై రాను రాను అది ఉద్యమం ఊపందుకుంది. రైతులపై కేసులు, నిర్బంధనలు, లాఠీ చార్జీలతో అమరావతిలో హై టెన్షన్ వాతావరణం కనిపించింది. 144 సెక్షన్ విధించి వందల మంది పోలీసులతో రాజధాని గ్రామాల్లో ఆంక్షలు విధించారు. న్యాయస్థానం నుంచి దేవస్థానం పేరుతో తుళ్లూరు నుంచి తిరుమలకి అమరావతి రైతులు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం అమరావతి నుంచి అరసవల్లి వరకు మహాపాదయాత్ర కూడా చేశారు. అసెంబ్లీ ముట్టడి, నేషనల్ హైవేల నిర్బంధన, విజయవాడ కనకదుర్గమ్మకు మొక్కుల చెల్లింపు వంటి నిరసనల కార్యక్రమాలు చేశారు. అమరావతి రైతుల ఉద్యమం మొత్తంగా 1631 రోజుల పాటు సుదీర్ఘంగా సాగగా ఇప్పుడు ముగింపుకు పలికారు. మరోవైపు కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతో అమరావతి గ్రామాల్లో సందడి వాతావరణం కనిపించింది. 5 ఏళ్లుగా తాము పడిన బాధలు తొలగిపోతాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.